Hello friends, welcome back to our channel. 12 మాసాలను కలిపి ఒక సంవత్సరం అంటారు. మాసాల పేర్లు తమిళంలో, తెలుగులో వేరువేరుగా ఉంటాయి. తెలుగు మాసాలు చంద్రమాసం ప్రకారం ఉంటే తమిళ మాసాలు సౌరమానం ప్రకారం లెక్కగడతారు. సూర్యుడు ఉన్న రాశిని బట్టి ఆయా నెలకు పేరు ఉంటుంది. ఈ క్రమంలో తమిళ సంప్రదాయం ప్రకారం ఆరో నెలను పెరటాసి అని నిర్వహిస్తారు. దీనినే పురటాసి, పెరుమాల్ అని కూడా అంటారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. శ్రీ మహావిష్ణువు శ్రీనివాసునిగా ఈ మాసంలోని శ్రవణ నక్షత్రంలో అవతరించిన మాసమే పెరటాసి మాసమని వెంకటాచల మహత్యం ద్వారా తెలుస్తోంది. ద్రవిడ సంప్రదాయం ప్రకారం తిరు అంటే శ్రీ అని అర్థం. తిరు నక్షత్రం అంటే శుభ నక్షత్రం అంటారు. అలాగే శ్రీనివాసుని తిరునక్షత్రమైన శ్రవణ నక్షత్రం రోజునే స్వామి ఏడుకొండలపై వెలిశాడని భక్తుల విశ్వాసం. ఇదే విషయం శ్రీ వ్యాస మహర్షులు రచించిన శ్రీ స్కంద పురాణంలో ఉన్న వైష్ణవ ఖండంలోని శ్రీ వెంకటాచల మహాత్యంలో స్పష్టమై చేసి ఉంది. పెరటాసి మాసంలో శనివారాలు చాలా ప్రత్యేకం. ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు శ్రీనివాసునికి ప్రీతికరమైనవే. ప్రత్యేకించి మూడో శనివారం మరీ ముఖ్యమైనది. ద్రవిడ సంప్రదాయాన్ని పాటించేవారు ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు వెంకటేశ్వర స్వామిని విశేషంగా ఆరాధిస్తారు. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీప సమర్పణ ఎంతో విశేషంగా జరుపుకుంటారు. అన్ని శనివారాలు చేయలేని వారు మూడో శనివారం మాత్రం తప్పకుండా శ్రీనివాసునికి పిండి దీపాన్ని సమర్పించి పూజిస్తారు. శ్రీనివాసునికి భక్తితో వెలిగించే పిండి దీపం చాలా శ్రద్ధగా చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం 3 గంటల ముందుగా పావు సేరు బియ్యాన్ని నీటిలో 3 గంటల పాటు నానబెట్టి ఉంచుకోవాలి. తర్వాత నీళ్ళన్నీ వడగట్టి బియ్యాన్ని నీడన ఆరబెట్టుకోవాలి. ఈ బియ్యాన్ని రోటిలో కానీ మరలో కానీ మెత్తని పిండిలా పట్టించి ఉంచుకోవాలి. ఈ కార్యక్రమం అంతా కూడా మడిగానే చేయాలి. ఒక అరిటాకులో మెత్తని పిండి, కొద్దిగా బెల్లం, ఆవు నెయ్యి కలిపి మధ్యలో గుంటగా చేసుకుని అందులో అఖండ ఒత్తి వేసి ఆవు నేతితో దీపారాధన చేయాలి. పిండి దీపం వెలిగించిన తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, విష్ణు సహస్రనామం చదువుకోవాలి. అనంతరం స్వామికి ఇష్టమైన చక్ర పొంగలి, మిరియాల కట్టు పొంగలి నైవేద్యంగా సమర్పించాలి. మనసులోని కోరికను స్వామి పక్షంలో చెప్పుకుని కొబ్బరికాయ కొట్టి నమస్కరించుకోవాలి. గోవిందనామాలు చదువుకోవాలి. పిండి దీపం కొండెక్కిన తర్వాత పిండి దీపాన్ని ప్రసాదంగా తీసుకోవాలి. అన్ని శనివారాలు చేయలేకపోయినా మూడో శనివారం తప్పకుండా చేయాలి. ఇలా శ్రీనివాసునికి పెరటాసి మాసంలో పిండి దీపాన్ని సమర్పిస్తే స్వామి అనుగ్రహంతో సకల శుభాలు చేకూరుతాయని శాస్త్రవచనం. శ్రీమన్నారాయణ శ్రీనివాసునిగా వెంకటాచలంపై అవతరించిన శుభ సందర్భంగా ఈ మాసంలో ఏడుకొండల వానికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ మాసంలో జరిగేటటువంటి బ్రహ్మోత్సవాల వైభవం కల్లారా చూడాల్సిందే. ముఖ్యంగా బ్రహ్మోత్సవాలలో ఐదో రోజు జరిగే గరుడ సేవ తిలకించడానికి ముక్కోటి దేవతలు భూమిపైకి తరలి వస్తారంట. పెరటాసి వ్రతం చేసేవారు పాటించాల్సిన నియమాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలారా స్నానం చేసి శ్రీ వెంకటేశ్వరుని సుప్రభాతం పఠించాలి. 30 రోజుల పాటు నుదుటిన తిరునామం ధరించాలి. నిత్య పూజ పూర్తయ్యే వరకు ఉపవాసం ఉండాలి. ఏకభుక్తం, భూషాయనం, బ్రహ్మచర్యం తప్పనిసరి. మధ్యమాంసాలు ముట్టరాదు. ప్రతిరోజు వెంకటేశ్వరుని ఆలయం సందర్శించాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.